Hi friends, ఇవాళ మన క్యాటరింగ్లో నెల్లూరు చేపల పులుసు ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగా ఒక గిన్నె పెట్టుకొని అందులో సరిపడినంత నూనె వేసుకొని మెంతులు, ఆవాలు, అందులో సన్నగా తరిగిన ఉల్లిపాయలు వేసుకొని దోరగా వేగనివ్వండి. ఆ తర్వాత కొంచెం జీలకర్ర, కొంచెం కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై అవ్వనివ్వండి. ఇప్పుడు టమాటా ముక్కల్ని పేస్ట్ చేసుకొని ఆ పేస్ట్ని ఇందులో యాడ్ చేసుకోండి. తర్వాత సరిపడంత కల్లుప్పు, పసుపు, సరిపడంత కారం వేసుకొని ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఇంగువ, కొంచెం కసూరి మేతి వేసుకొని బాగా కలుపుకోండి. ఆ తర్వాత చింతపండు రసాన్ని కూడా వేసుకొని ఒకసారి బాగా కలపండి. కొద్దిసేపు మూత పెట్టి మరగనివ్వాలి. సరిపడా ధనియాల పొడి, పచ్చిమిర్చి, మామిడి ముక్కలు వేసి కలపాలి. ఆ తర్వాత నీట్గా కడిగిన చేప ముక్కలని పులుసులో వేసి ముక్కలకి పులుసు పట్టేలా చిన్నగా కలుపుకోవాలి. చివరిగా కరివేపాకు వేసి కొద్దిసేపు మూత పెట్టి చేప ముక్కల్ని ఉడికించుకోవాలి. అంతేనండి, గుమగుమలాడే నెల్లూరు చేపల పులుసు ready. Thank you for watching. If you like this video, please like, share and subscribe. Click the bell icon for more videos. Bye bye.